నా నా భార్య రాత్రి వెళ్ళిపోయింది. చూపిస్తా చూపిస్తా.
లోపల పెగ్గుపడింది. లోపల
చూడు చూడు నా ఏంది నా
యా ఊరు యా ఊరు
వేసేసాడు.
నేను ఎక్క తినాలి ఒక తా ఉండదు లంజముండ, నన్ను తిప్పలు పెడతాంటుందన్న. ఏందో అన్న నాకు చాలా బాధ అవుతుందన్న. థో ఈయన అమ్మ ఇట్లా దాన్ని చేసుకుంటు నేను.
మ్యూజిక్.
నా నా భార్య రాత్రి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అవును, ఎక్కడ పోయిందో ఏం కదా అర్థమే కాలేదు. ఆ? అదే ఫోటో చూపిస్తా చూపిస్తా చూపిస్తా.
లోపల పెగ్గుపడింది. లోపల
మేము చూస్తాము.
చూడు చూడు నా ఏంది నా
ఏమ్మా?
రాత్రి వెళ్ళిపోయింది నా.
యా ఊరు యా ఊరు
వేసేసాడు. బాగా వేసేసాడు.
పుట్టపర్తిలో వెళ్ళిపోయిందా?
ఆ. రాత్రి ఉంది, రాత్రి ఉన్నసేపు ఉంది.
ఆ.
ఆ, మళ్ళా పొద్దున్నే చూస్తే లేదు. ఏం చేసేది?
ఏం వెళ్ళిపోయిందంటే
చూడుకా ఏం చేసేది కా?
పుట్టపర్తి.
పడితే నా భార్య
కనపరాలేదు.
చూసినావా ఎడన్నా?
అది కనపరాలేదు.
ఆ, ఉండు ఉండు ఉండు.
ఫోటో మొత్తం వచ్చింది.
చూసింటే అన్న చెప్పండి అన్న.
అది చూస్తాను చూడు, మనం ఏం చూసినా
చూడు.
మరి పుట్టపర్తి అక్కడ ఏమన్నా పోయినారు, ఇక్కడేమో
బాగుంది. ఇక్కడ ఏ- ముదుగుబ్బ కల్లా వచ్చా రాత్రి.
రాత్రి వచ్చినా మరి వచ్చా నువ్వేం చేస్తాను?
ఆ. నేను పనుకొని నిద్రపోయినా, వచ్చింది వెళ్ళిపోయి ఆ, నిద్రపోయిన ఇచ్చా. ఎప్పుడు వెళ్ళిపోయిందో ఏం కథ.
దీని ఎక్క తినాలి ఒక తా ఉండదు లంజముండ, నన్ను తిప్పలు పెడతాంటుందన్న. ఏందో అన్న నాకు చాలా బాధ అవుతుందన్న. థో ఈయన అమ్మ ఇట్లా దాన్ని చేసుకుంటు నేను.
మ్యూజిక్.
చెప్పు ఆ, చెప్పు.
ఏమన్నా అన్నావు ఏమన్నా?
నేనేం తినలేదు నా, నేనేం తినలేదు నా.
మళ్ళీ ఆనందం ఎట్లా తెంకొని పోతుంది?
ఏంటికి పోయిందో ఏం కథ?
ఏమన్నా ఆనందం ఎట్లా తెంకొని పోతుంది?
ఏం చేస్తావు అక్క చూడు అక్క.
ఓకే, అట్లాంటివి ఏమన్నా
నేను పోతుంది.
పుట్టిన ఎవరు అన్నది?
పుట్టిన్లు ఇదే దొరికిల్లు.
దొరికింది.
పుట్టిన్లు ఇదే దొరికిల్లు.
దొరికిందా?
ఆ.
మరి ఫోన్ చేయకూడదు దొరికి ఇంటికి
దొరికి మళ్ళా పొద్దున్నే ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మలు కూడా లేదు నా దగ్గరకు రాలేదంటారు.
నువ్వు అట్లలే బండి వేసుకొని పోయి పైరాళ్ళ వాళ్ళు వచ్చిన బండి వేసుకొని పోయి పైరాళ్ళ వాళ్ళు వచ్చిన.
రాలేదంటే ఎట్లా? పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ చేయి.
పోలీస్ స్టేషన్లో
సార్ ఇట్లా ఉన్నట్టు నా భార్య రాత్రి పోయింది
మీదికి నీ మీదకి ఏంది రాకోకుండా కంప్లైంట్ ఇస్తే నీ మీదకి రాదు ఏది. ఇప్పుడు కదా ఏదైనా నీకే ఇబ్బంది.
అట్లా నువ్వు అట్లా ఉన్నావు అనుకో అనేది జరిగిన అట్లా
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అది అది ఆలోచన చేసుకో ముందు, అది నీ పని.
అలా సాక్షి సంతకాలు అడుగుతారేమో.
అడుగుతారంటే ఏందో చెప్పచ్చులే కానీ ఇప్పుడు వాడి అడుగుతారంటే ఏందో చెప్పచ్చులే కానీ ఇప్పుడు వాడి
పదా మా ఛార్జీలు కలిసిన పెట్టుకుంటాను నేను.
యాడికే దొరికింటికా
అంటే స్టేషన్లో పోయి ఒకవేళ సాక్షి సంతకాలు అడిగితే పెడుదురు మీరు కానీ. అంటే స్టేషన్లో పోయి ఒకవేళ సాక్షి సంతకాలు అడిగితే పెడుదురు మీరు కానీ.
ఫస్ట్ చెప్పు అన్నమాట. ఎస్ఐ ఉన్నాడు ఇప్పుడు ఆడ, ఎస్ఐ నిచ్చి అన్నీ అడుగుతా అయిపోయాను. ఇప్పుడు దీనికి కాదు, నువ్వు దాని వాళ్ళు అట్లయితే ఇక్కడ సరి కాదు.
లేదంట లేదంటే
పుట్టపర్తి అంటే అట్లా. ఇప్పుడు పుట్టపర్తి అయితే అక్కడేది జిల్లా, జిల్లాలోకే వాళ్ళు ఇక్కడ రాదు చేసినది. అర్థమైందా నీకు?
పుట్టపర్తి ఓకేను.
ఇప్పుడు
పిల్లల్లా
పిల్లలు ఏం లేదు ఆడ.
పిల్లల్లా
పిల్లలు ఏం లేదు ఆడ.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
పిల్లలు ఏం లేదు ఆడ.
ఎన్నాళ్ళైంది పెళ్ళి?
మేమా
మొహం పగిలిపోద్ది.
వాళ్ళు వాళ్ళు వాళ్ళేనా?
వాళ్ళు వాళ్ళే.
నువ్వేం పని చేస్తావు?
సరేను, అట్లా కాదా?
నువ్వేం పని చేస్తావు?
ఏను బంధు
నాకు కారు ఉందినా,
కాదు, ఆయన ఏం పని చేస్తాడే?
డ్రైవర్ పోతావా? డ్రైవర్
ఆయన ఇంటి దగ్గరే ఉంటాండే. ఏ రాత్రి ఏ రాత్రి ఏం తిక్కరేగిందో ఏమో వెళ్ళిపోయింది.
మీ మమ్మీ నాయన
మా అమ్మ నాయన ఉండారు ఇంటి దగ్గర.
అంతా కూడానేనా?
అంటే వాళ్ళు సపరేటా, మీ వాళ్ళు మీలోనేనా?
అంతా కూడానే మేము కానీ.
కూడానేనా?
అది కంప్లీట్ స్టేషన్లో వేయాలి
కాదు అంత తిక్క అయితే ఎట్లకా చెప్పు.
వేయాలి
కాదు అంత తిక్క అయితే ఎట్లకా చెప్పు.
అయితే బాబు కంప్లైంట్ నీకే ఇబ్బంది.
ఆడివాల్సిందే, నువ్వు పుట్టపర్తి పోవాల్సిందే.
ఏడ తీసుకోరా.
మీరు తీసుకోరు ఆడ జిల్లాది కదా అట్లా. జిల్లా ఇప్పుడు పుట్టపర్తి జిల్లానే.
ఎట్లా అన్న ఎట్లా చేస్తావు?
వాళ్ళకు ఫోన్ చేసి మీ వాళ్ళకు ఇట్లా కేసు పెట్టినాను, ఏమైనా జరిగిందో నాకేం సంబంధం లేదని అట్లా వాళ్ళకి చేయలేను.
ఆ మాట ఫోన్ చేయి.
అది నీకు
ఏనా నువ్వేమన్నా చూసినావా? చూసినావా లేదా? ఫోటో చూడు అన్నకే నువ్వుగానే చూడ చూడొచ్చు కదనా, ఏమన్నా కనిపించింది. ఈ సకాలకే వచ్చిండేది రాత్రి ఏమో.
ఎన్ని గంటలకు వచ్చిందో?
ఎన్ని గంటల? పదకొండు గంటలకి ఆ మధ్యలో సరేనా? పద్దన్నే చూసే వాళ్ళకి లేరు.
పదకొండు గంటల కాడ అంటే ఊరుతా నిద్రపోయే టైంలో.
అమ్మా అట్లయితే ఆమె ఇక్కడైతే వచ్చిందిలే, పదకొండు అంటే అక్కడే ఉంటుంది, ఇక్కడైతే వచ్చిందిలే. అయ్యాల కాడ ఏంటి ఉంటాయి వచ్చేకి అట్లా.
ఎవరితో అన్న వెళ్ళిపోయింది ఏమన్నా?
ఏమో అదే మనకెట్లా తెలుస్తుంది.
ఎవరితో అన్న వెళ్ళిపోయింది ఏమన్నా?
ఏమో అదే మనకెట్లా తెలుస్తుంది. మనమా మనం చూడని చెప్పకూడదు, అట్లా చూసింటే చెప్పాలా, అబద్ధం చెప్పకూడదు. ఇప్పుడు అల్ల అల్లరామి అయితే వెళ్ళిపోయింది అనుకోవచ్చు, మన ఇప్పుడు చూస్తుంటే అల్లరామి మాత్రం కానరాలేడా. ఇప్పుడు అవి అల్లరామి మాత్రం కానరాలేడా అట్లా.
నీ పేరేం పేరునా?
నా పేరు శివయ్య.
బాగున్నావా? బాగుంటున్నా. మాకు ఎప్పుడన్నా కలిపితే కాదా, ఏమన్నా కనిపిస్తే చెప్పునా?
చెప్తా చెప్తా చెప్తా.
ఏమ్మ పేరు ఏం పేరు అనుకున్నావా? ఏం మా పేరు ఇది మర్చిపోతు పేరు కానీ మర్చిపోతుంది. రంజిత.
రణిత.
రంజిత కాదు, రంజిత రంజిత.
అలా చూస్తే చెప్తా, కనపడి చెప్తా.
కనిపిస్తే చెప్పు, నా ఫోన్ నెంబర్ వేసుకో చెప్తా.
యాభై అంటే అది నెంబర్ అంటే అట్లా పేరు రాసి పేరు రాసి
నా పేరు నా పేరు ఎలా
నెంబర్ నెంబర్ వేసుకోనా? ఇప్పుడు నాది నేను ఇస్తాను ఆయనకి.
ఎవరిది? శివయ్యకా? నా దాంట్లో చెప్తా సరే ఇస్తాను.
ఫోన్ నెంబర్
ఎవరికి
పేపర్లో రాయిపో.
ఎవరికి రాసిల్లా?
శివయ్యకి
నేను నెంబర్ కావాలి కదా,
పేపర్లో.
నాకేం నేను రాసిస్తా కదా.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ను.